Governor
Sir good evening sir.
Okay sir, thank you.
నా పేరు మణికంఠేశ్వరరావు సార్. నమస్కారం. ఇప్పుడు మనకి జనాభా లెక్కల ప్రకారం రెండు వేల పదకొండు ప్రకారం పార్లమెంట్లో బడ్జెట్ కానీ ఎమ్మెల్యేల డెలిమినేషన్, నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వచ్చాం. పద్నాలుగు సంవత్సరాలైనా కూడా జనాభా లెక్కలు ఇంకా తీసుకోవట్లేదు. దాని ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన జరగలేదు. ఎమ్మెల్యేలు ఎంపీల శాతం కూడా పెంచలేదు సార్. దానికి సంబంధించి మరి అది విభ బిఫోర్ వన్ నేషన్ ఎలక్షనా లేకపోతే ఆఫ్టర్ అనేది చేస్తే కొంచెం బాగుంటుంది సార్. దానివల్ల ఎంతోమంది యువత దేశ రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. జనాభా లెక్కలు తీయకపోవడం వల్ల మనం పార్లమెంట్లో ఏ బడ్జెట్ పెట్టినా ఏ శాఖ నిధులు ఇచ్చినా కూడా రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారమే నిధులు మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్రాల్లో. అది చాలా పెద్ద తీవ్రమైన సమస్యగా ఉంది సార్ అభివృద్ధి చెందాలంటే.
అర్థమైంది
కాబట్టి దాని గురించి కూడా మీరు.
అర్థ అర్థమైంది. సెన్సెస్ త్వరలో జరగాల్సిన అవసరం ఉంది, జరుగుతాయని నమ్మకం కూడా నాకుంది. ఒకటి రెండు వేల ఇరవై ఆరులో సెన్సెస్ జరగాల్సి ఉంది. ఇప్పుడు కొత్త వాదన కూడా మనం వింటున్నాం, దీని సందర్భం కాకపోయినా ఏంటంటే దక్షిణాది రాష్ట్రాలు జనాభా అదుపులో పెట్టుకుంటున్నాయి, ఆర్థికంగా కాస్త క్రమశిక్షణ ఎక్కువ పాటిస్తున్నాయి. మీరు రేపు జనాభా ప్రాతిపాదికన జనాభా ప్రాతిపాదికన కదా మామూలుగా రాష్ట్రాల్లో ఉండే సీట్ల సంఖ్య ఉంది, అట్లా చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది అనే భావన కూడా బలంగా వినపడుతుంది. కొంతమంది దాన్ని రాజకీయం చేసి ఇంకా గట్టిగా ఏదో దురుద్దేశం అని. ఈ ఎలక్షను రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఎలక్షను దానికి ముందు సెన్సెస్ జరగాలనేది ఏదైతుందో నిర్దేశించబడిందో ఆ సెన్సెస్ జరగాల్సి ఉంది. జరిగిన తర్వాత ఎవరైతే ఆర్థిక క్రమశిక్షణ పాటించారో వాళ్ళకు కొంత వెయిటేజ్ ఇవ్వాలి తప్పనిసరిగా. ఇవ్వకపోతే కేవలం జనాభా ఆధారంగా మాత్రమే మనం కానీ నిర్ణయిస్తే ఎవరైతే జనాభా నియంత్రణ పాటించారో, ఎవరైతే ఆర్థిక క్రమశిక్షణ పాటించారో వాళ్ళకి నష్టం కలుగుతుంది. ఇన్సెంటివ్ ఏమిటి అని లేవనెత్తే ప్రశ్న చాలా వరకు సహేతుకమైంది. కానీ దానికి సమాధానం అన్ని పార్టీలు కలిసి, ప్రభుత్వం కూడా అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా దీని మీద చర్చ జరిగిన తర్వాత ఒక బ్రాడ్ కాన్సెన్సెస్కి వచ్చి నిర్ణయం తీసుకోవాలా. ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోవాలి ఇంకా, కానీ అప్పుడే మాట్లాడేవాళ్ళు మాట్లాడుతున్నారు. అది రాజకీయం అనుకోండి, దాని గురించి మనం పెద్ద నేను దానిపైన వ్యాఖ్యానించను. కానీ ఇది దేశంలో ఈ ఈ ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ పాపులేషన్ కంట్రోల్ చేసిన వాళ్ళు, ఆర్థిక క్రమశిక్షణ పాటించిన వాళ్ళు, వాళ్ళకి ఎంత వెయిటేజ్ ఉండాలా, పాటించకుండా ఉండి జనాభాను పెంచుకుంటూ పోతున్న వాళ్ళకి ఎంత వెయిటేజ్ ఉండాలి. ఈ సందర్భంగా కొంతమంది చెబుతూ ఉన్నారు, నేను దాంతో అంగీకరిస్తున్నాను, ఎందుకంటే జనాభాను పెంచండి అని.
ఉన్న జనాభాకు ఉన్న జనాభాకు ఎలా అన్ని సౌకర్యాలు కల్పించాలా, వాళ్ళ జీవితాన్ని ఎలా సుఖవంతం చేయాలా అనే దానిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. కానీ ఒక్కొక్కరు ఐదు మందినో ఆరు మందినో లేకపోతే ఏడు మందినో మనం జనాభా పెరిగితే మనకు సీట్లు ఎక్కువ వస్తాయి కాబట్టి జనాభాను పెంచాలనేది అవుతుందో అది నా ఉద్దేశంలో అది ప్రజాహితానికి సంబంధించిన విషయం కాదు. ప్రజలు దాని గురించి కూడా ఆలోచించాలి, దాని గురించి కూడా ఆలోచించాల్సి ఉంది. ఎవరికి వాళ్ళు మనం చేస్తుంది ఎవరి కోసమో కాదు, మనం కుటుంబ నియంత్రణ పాటించామనుకోండి, ఎవరి కోసం, దేశం సంగతి తర్వాత, ముందు మనం, మన పిల్లలు, వాళ్ళ ఆరోగ్యం, మన ఆర్థిక శక్తి, మన కుటుంబ పరిస్థితి, ఇవన్నీ గమనించుకోవాలా. అటు కాకుండా పిల్లలు, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్ననే జరిగింది ఒక దగ్గర మా అమ్మాయి పేపర్లో ఒక వార్త చూసింది. ఆ వార్తలో ఏమైనా ఉందంటే ఆంధ్రజ్యోతి అనుకుంటాను, కడప జిల్లా రాజంపేటలో ఒక కుటుంబం వాళ్ళు మొదటి ప్రయత్నం చేశారు, అమ్మాయి పుట్టింది. రెండో ప్రయత్నం చేశారు, అమ్మాయి పుట్టింది. మూడో ప్రయత్నం చేశారు, అమ్మాయి పుట్టింది. నాలుగో ప్రయత్నం చేశారు, అమ్మాయి పుట్టింది. ఐదో ప్రయత్నం చేశారు, అబ్బాయి వస్తాడేమని, ఐదు కూడా అమ్మాయి పుట్టింది. దాంతో ఏం చేయాలో అర్థం కాక ఆ భార్య భర్త ఇద్దరు ఈ ఐదు మంది పిల్లలను మనం పోషించలేము, మన పేదవాళ్ళు వాడు రజక వృత్తిలో ఉన్నవాళ్ళు అని ఈ ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు ఆ పిల్లలు చిన్నవాళ్ళని అలా వదిలేసి ఆత్మహత్య చేసుకున్నారు. తాజాగా రాజంపేటలో కడప జిల్లాలో జరిగిన సంఘటన అది పత్రికలో చూసి మా అమ్మాయి వెళ్ళి, నేను కూడా పత్రికలో చూశాను తర్వాత, ఆ ఐదు మంది పిల్లలను నేను చదువు పూర్తయి పెళ్ళిళ్ళ దాకా దత్తత తీసుకుంటున్నాను అని చెప్పి స్వర్ణ స్వర్ణ భారత్ స్వర్ణ భారత్ ట్రస్ట్ కింద ప్రకటించింది. నేను చూసి ఐదు మంది పిల్లల్ని దత్తత తీసుకోవడం ఏంది, ఎలా మెయింటైన్ చేయగలరు ఏదో అని అనుకున్నాను. తీసుకొచ్చి వాళ్ళని స్వర్ణ భారత్ ట్రస్ట్లో అది పెట్టింది. వాళ్ళలో ఒక అమ్మాయి ఈ మధ్యనే వాళ్ళకి చదువు కూడా చెప్పిస్తుంది, మిగతా కూడా చూస్తుంది. వాళ్ళు ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి అయితే బాగా ఆ అమ్మాయికి పెళ్లి చేసింది ఈ మధ్య. పెళ్లి చేసి పెళ్ళికి కూడా ఇవి స్వర్ణ భారత ట్రస్ట్ తరఫునే. కానీ ఎంతమంది ఆ విధంగా చేయగలరు, సాధ్యం అవుతుందా? అబ్బాయితో పుట్టకపోతే అమ్మాయిలు చాలా మనకు అనుకోవడం అని, అబ్బాయి అయితే ఉంది అమ్మాయి అయితే ఉందనే భావన ముందు రావాలి ఒకటి. రెండవది జనాభాను పరిమితం చేసుకోవడం దేశానికి మంచిదని నా ఉద్దేశం. అది కేవలం ఈ దృష్టిలో చూడకూడదు. జనాభా ఎక్కువ ఉంటే మనకు ఎక్కువ నిధులు వస్తాయి, ఎక్కువ సీట్లు వస్తాయి మనకని చెప్పి. నెక్స్ట్, సారీ చూడయ్యా,
ఫ్రంట్ వచ్చేయండి అడ్వకేట్ గారికి ఇవ్వండి.
అక్కడి నుంచి మాట్లాడు, పేరు చెప్పి.
Hello. Hello. Good evening, sir. Like, I,
Ramnath Kovind గారు.
సార్, రామ్నాథ్ కోవింద్ గారు ఆ రిపోర్ట్ని పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీల రిపోర్ట్ అది.
చెప్పండి.
ఎంతమంది ఎంపీలు చదివారు, ఎంతమంది ఎంపీలు చదివి ఎమ్మెల్యేలు చదివి ఈ దేశాన్ని అర్థం చేసుకున్నారో నాకు తెలియదు. ఇప్పటికి మీరు ఆల్రెడీ చెప్పేశారు రెండు వేల ఇరవై తొమ్మిదికి జమిలి ఎన్నికలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది సాధ్యపడదు అని. రెండు వేల ముప్పై నాలుగు అవకాశం ఉంటే ఉండొచ్చేమో అని అభిప్రాయమే చెప్తున్నారు.
నేను అలా చెప్పా, రెండు వేల ముప్పై నాలుగుకి ఎన్నికలు జరపాలి అనేది ఆ దిశలో ముందుకెళ్తాం.
రాజకీయ పార్టీలు అభిప్రాయం అభిప్రాయం సాధ్యపడటం రెండు వేల ఇరవై తొమ్మిదికి మాత్రం సాధ్యపడదు. మీ అభిప్రాయంలోనే తెలియజేపరిచారు. రెండు వేల ముప్పై నాలుగులో అవకాశాలు ఉండొచ్చు, ఎందుకంటే పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఆరు పేజీల రిపోర్ట్ని ఎంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు చదివారో నాకు తెలియదు.
ప్రశ్న ఏంది మీ ప్రశ్న?
పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఆరు పేజీల రిపోర్టు అది ఆ ఎంతమంది చదివారో నాకు నాకు తెలియదు అంటున్నా.
నాకేంటి తెలుస్తుంది? నా నేను నేను ఇంకో భారత రాజ్ భారత రాజ్యాంగాన్ని ఎంతమంది చదివారు?
అది చదివి అర్థం చేసుకుని ప్రజలు అర్థం చేసుకుని చేయడానికి చాలా సాధ్యపడుతుందా లేదా?
భారతదేశ బడ్జెట్ ఎంతమంది చదివారు? నిజం, ఎవరైతే అంశం సరైంది, అందరూ చదవాల్సి ఉంది, ముందు ఎంపీలు చదవాల్సి ఉంది, నీకు తెలుసుకో. కానీ మనము మనము ఆశిద్దాం, అందరూ దాన్ని చదవాలా, చదివి సరిగా దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పాను, అంతే. అర్థం చేసుకోవాలి. People deserve the government they elect అనే ఒక సామెత ఉంది. People deserve the government they elect. నువ్వు వాళ్ళకి ఓటేసి వీళ్ళు చేయలేదు చేయలేదని అంటే ఉపయోగంగా ఉంది. చెప్పండి.
సార్ నమస్కారం. నా పేరు కందికుట్టి నరసింహారావు, హైకోర్టు అడ్వకేట్. అందులో ముఖ్యంగా మోడీ గారి వీర అభిమాని. ఆయన చేసే కార్యక్రమాలు చాలా చూస్తుంటాం మేము చేసే కూడా. నా క్వశ్చన్ ఏంటంటే, ఉచిత మీరు అన్న సబ్జెక్ట్ బాగుంది సార్. ఇప్పుడు చెప్పిన దాంట్లో ఉచితాలు ఇవ్వడం వల్ల మనకు రాజ్యాంగం లోటుపాటు అవుతుందని, ఆర్థిక ఇబ్బందులు అవుతున్నాయని, దానికి ఎలా చేస్తే బాగుంటుంది? ఇది రాజకీయ నాయకులు చాలామంది చేసే లాజిక్ ఓటర్స్ను అట్రాక్ట్ చేయడానికి. నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ఉచితాలు కనుక నెరవేర్చకపోతే, ఇచ్చిన తర్వాత అధికారం వచ్చేసాం, దిగి ఎక్కేసాం, సీటుకెక్కాం, తర్వాత నో, మనం ఇచ్చిన మాటకి నో రెస్పాన్సిబిలిటీ. అటువంటి వాళ్ళ మీద తీసుకున్న రాజకీయ నాయకుల మీద ఏం చేస్తే బాగుంటుంది? Your suggestion please. Thank you.
వచ్చే ఎలక్షన్లో ఓడించడమే, అంతకని మార్గం లేదు. చేసుకున్న పాపానికి ప్లీజ్ ప్లీజ్ కూర్చోమ్మా, కూర్చో.
అక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పలే కదా, ఒక్క నిమిషం.
లేదు క్రాస్ ఎగ్జామినేషను అటు లేదు, అవకాశం లేదు, కూర్చో.
చివరి ప్రశ్న, లాస్ట్ క్వశ్చన్.
ఈ ఈ ఒక ఒక సామెత ఉంది, కూర్చో చెప్తాను, కూర్చోయ్యా కూర్చో.
ఒక్క నిమిషం. హే బాబు.
చేసుకున్న పాపానికి చూసుకోక తప్పదని, చేసుకున్న పాపానికి చూసుకోక తప్పదని ఒకరికి ఓటేసాం మనం.
Good evening sir.
రీకాల్ చేయడం అనేది నేను I don't agree with that. ఈ దేశంలో ఇప్పటికే బోల్డంత ఖర్చు అవుతుంటే మళ్ళీ తడవ తడవ రీకాల్ చేయడం, మళ్ళీ దానికి ఎలక్షన్ జరగడం జరిగే పని కాదు. మనం అప్రమత్తంగా ఉండాలా, ఈ మధ్యకాలంలో ఏదైనా ఎన్నికలు వస్తే ఆయన సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, ఆయన వెనక నడుస్తున్న వాళ్ళకి ఒకరోజు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి చూడాలా, నువ్వు సరిగ్గా చేయడం లేదు, చేయలేదు, చెప్పిన దాన్ని చేయడం చేయలేదని. ప్రజల్లో ఎప్పుడైతే ఈ చైతన్యం వస్తుందో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు భయపడతారు నెక్స్ట్ టైం ఏమైనా చెప్పాలంటే. ఇప్పుడు అకౌంటబిలిటీ లేదు, అందుకని ఏదైనా చెప్పేస్తారు. తర్వాత సంగతి దేశం సంగతి దేవుడు ఎరుక, చిట్టినాపోతే శ్రీరామ రక్షణ ఒక సామెత ఉంది, దేశం ఎట్టపోతే నాకెందుకు, నా పొట్ట బాగుంటే చాలు అన్నట్టుగా. ఇప్పుడు రాజకీయ నాయకులు ఈ ఎలక్షన్ అయితే చాలు, తర్వాత ఏమవుతుందో అడిగేదేవాడు మనల్ని అనే పరిస్థితి ఉన్నమాట వాస్తవం. కానీ ప్రజల చైతన్యం పెరిగి రేపు నెక్స్ట్ ఎలక్షన్లో పనిష్ చేస్తారనే భయం ఉంటే ఒకటి. రెండోది, కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో అన్ని పార్టీలను సంప్రదించి కేంద్రం రాష్ట్రాలకు కలిపి ఒక చట్టాన్ని తేవాలి. ఈ పైన ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ అవుతుందో దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేసి ఇంతకు మించి అప్పు చేయడానికి వీలు లేదని పెట్టకపోతే ఈ ఉచితాలు ఆగే పరిస్థితి లేదు.
Good evening sir.
One minute one minute. సుప్రీంకోర్టులో దీని మీద పిల్ పెండింగ్గా ఉంది. Central government, state governments counters కూడా సిద్ధంగా ఉంది. తర్వాత ఇంకొకటి ఏమిటంటే, మనం పదవికిలోకి రావాలి అనే ఆకాంక్షే తప్ప విలువలు అనేవి మర్చిపోతున్నాయి రాజకీయ పార్టీలు. పూర్వానికి ఇప్పటికీ ఉన్న తేడా అదే మన VenkaiahNaidu గారు చెప్పేది.
సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దీన్ని నిర్ణయించలేవు, చాలా క్లియర్. సుప్రీంకోర్టు పెండింగ్లో ఉన్నప్పుడు ఈ ఈ విషయం నిర్ణయించాల్సింది భారత పార్లమెంటు. అంతేకాని సుప్రీంకోర్టు ఉచితాలు ఇవ్వద్దని చెప్పింది అనుకోండి, అమలు చేయడం ఎట్లా సాధ్యం అవుతుంది? అందువల్ల సుప్రీంకోర్టు వాళ్ళు కూడా తెలివిగా చెప్పారు మొన్న, this is a matter to be decide by legislature, parliament, not by the court. మరి ఏమవుతుందో చూద్దాం, ఇంకా పిటిషన్ ఉంది కదా, వాళ్ళు కూడా ఫైనల్గా వెళ్ళి చెప్తారు కదా, ఇనిషియల్ ఒపీనియన్ చెప్పారు. రైట్, మా last question ఏమన్నా
Last question.
Good evening sir, నేను పవన్, విఐటి కాలేజ్ నుంచి. సార్, నా క్వశ్చన్ ఏంటంటే, ఇందాక మీరు చెప్పారు కదా సార్, పార్టీ ఫిరాయింపుల వల్ల పదవులు వదిలేయాలని.
నువ్వు నువ్వు నా
సేమ్ అలానే ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఎలక్షన్ నామినేషన్ వేయడానికి పోర్ట్ఫోలియో ఇచ్చినప్పుడు తన మీద క్రిమినల్ కేసెస్ ఉన్నప్పుడు వాళ్ళని ఎందుకు సార్ మనం ఆపలేకపోతున్నాం? దాని గురించి ఒక లా ఎందుకు చేయలేం సార్?
దాంట్లో రెండేళ్ల పైన, ఇది చాలా మంచి క్వశ్చన్ ఇది, రెండేళ్ల పైన శిక్ష పడితేనే అనర్హత ఉంది ఇప్పుడు, లేకపోతే అది ఒక పాయింట్. అసలు రెండో పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, పెండింగ్లో ఉన్న కేసులు తేలడానికి ఆ పెండింగ్కి ఎండింగ్ ఉండడంలే, పదేళ్ళు పదిహేను ఏళ్ళు జరుగుతున్నాయి, బెయిల్ మీదనే తిరుగుతూ ఉన్నారు, ఎలక్షన్ అయిపోతుంది, ఇంకొక ఎలక్షన్ వస్తూ ఉంది. అందుకని ఎవరైతే రాజకీయ నాయకుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో ఇవన్నీ కూడా నా అభిప్రాయం ఏంటంటే, ఇలాంటి కేసులన్నీ స్పెషల్ బెంచ్, స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల లోపల క్రిమినల్ పొలిటికల్ కరప్షన్ కేసుల్ని ఫైనలైజ్ చేయాలని చట్టం తీసుకొచ్చి ఆ విధంగా మార్పు చేస్తే తప్పితే ఇది జరగదు.
ఆ ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. ఎవరికి వాడికి వెస్టెడ్ ఇంట్రెస్ట్, చూద్దాం చూద్దాం ఏదో ఒక వాయిదా, వాయిదా మీద వాయిదా. నేను కోర్టు మీద వ్యాఖ్యానం చేయడం నాకు ఇష్టం లేదు. వాయిదాలు ఎలా మామూలు వాడికి అన్ని వాయిదాలు రావు, కానీ కొంతమంది వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు, జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయాలపైన కూడా ఆలోచించి రెండు సంవత్సరాలు క్రిమినల్ కేసు ఎదుర్కొంటున్న ఎవరైనా సరే రెండు సంవత్సరాల లోపల కేసులు సెటిల్ చేయాలని దేశం ఒక నిర్ణయానికి రావాలి. దానికి కావాల్సిన అదనపు సౌకర్యాలు కోర్టులకు పాటి ఇవ్వాలా, లేకపోతే కోర్టు దగ్గర అంతమంది జడ్జిలే లేరు, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అందుకని ప్రభుత్వము ఇటు న్యాయ వ్యవస్థ అందరూ కలిసి దీనిపైన ఆలోచించి ముందుకు వెళితే రెండేళ్లకు కానీ ఎండింగ్ అయితే ఈ పెండింగ్లో ఉన్న కేసులు అప్పుడు కొంతవరకు మేలు ఉంటుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. మనం దీన్ని క్లోజ్ it now please.
ధన్యవాదాలు అందరికీ కూడా.